చిన్నపిల్లల హక్కుల కోసం ఉద్దేశించిన చట్టాల అమలులో భాగంగా పిల్లల రక్షణ, సంరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా ప్రిన్సిపల్ జడ్జి బి పాపిరెడ్డి అన్నారు. జాతీయ, రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థల ఆదేశాల మేరకు శుక్రవారం జిల్లా కోర్టు ఆవరణలోని సమావేశ మందిరంలో బాలల హక్కులు, చట్టాల అమలు, రక్షణ, సంరక్షణ వంటి అంశాలపై చైల్డ్ ఫ్రెండ్లీ కమిటీ సభ్యులకు నిర్వహిస్తున్న రెండు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని జడ్జి ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ బాలల హక్కుల పరిరక్షణలో ఎలాంటి లోపాలు లేకుండా కృషి చేయాలన్నారు. రెండు రోజుల పాటు ఇచ్చే శిక్షణలో బాలల హక్కులు, చట్టాలు, రక్షణ, సంరక్షణ వంటి అంశాలపై పూర్తి అవగాహన పెంచుకోవాలని సూచించారు. స్నేహపూర్వకమైన బాలల న్యాయ సేవల పథకం రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి, సీనియర్ సివిల్ జడ్జి డి ఇందిరా పర్యవేక్షణలో ప్యానల్ న్యాయవాదులు, పారా లీగల్ వాలంటీర్లు, లీగల్ సర్వీసెస్ కమిటీ సభ్యులతో చైల్డ్ ఫ్రెండ్లీ కమిటీని ప్రకటించారు. ఈ మేరకు వాల్ పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో రెండవ అదనపు సెషన్స్ జడ్జి శారదాదేవి, జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి, senior civil judge D Indira, panel అడ్వకేట్లు, పారా లీగల్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
తెలుసు, దీంట్లో మెంబర్సే కాబట్టి నాకంటే ఎక్కువ మీకే తెలిసి ఉంటుంది. ఇది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే care and protection of children. Care అంటే చాలా వైడర్ మీనింగ్, అంటే it includes everything. పిల్లలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా దీంట్లో కవర్ అయి ఉంటుంది. మనకు మన Honourable National Legal Services Authority మరియు తెలంగాణ లీగల్ సర్వీసెస్ అథారిటీ డైరెక్షన్స్ ప్రకారం మనం ఈ సెషన్స్ పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుంచి, గవర్నమెంట్ సంస్థల నుంచి వచ్చినటువంటి స్పీకర్స్ వాళ్ళు మీకు సెన్సిటైజ్ చేస్తారు. మీరు కూడా అంటే ఈ రోజు విని వెళ్ళిపోవడం కాకుండా నిత్య జీవితంలో కూడా ఇవన్నీ ఉపయోగించి పిల్లల డెవలప్మెంట్ గురించి, ప్రొటెక్షన్ గురించి ఆలోచించాలా. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ చాలా తక్కువ మంది అటెండ్ అయ్యారు ఈరోజు కూడా. బార్ అసోసియేషన్ నుంచి కానీ వీళ్ళందరి ప్రోత్సాహం కూడా చాలా అవసరం. కాబట్టి ఈ సెషన్స్ను మీరు వచ్చిన వాళ్ళైనా కూడా కనీసం ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ డెవలప్మెంట్ గురించి, చిల్డ్రన్స్ డెవలప్మెంట్ గురించి పాటు పడతారని చెప్పి ఆశిస్తున్నాను. Thank
Audio Jungle.